నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలంలో బీజేపీ నాయకులు ప్రజాపోరు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామాల్లో తిరుగుతూ కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న పథకాలపై అవగాహన కల్పించారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అన్యాయంపై ప్రజలకు వివరించారు. అనంతరం అనంతసాగరం మండల కేంద్రంలోని బీజేపీ కార్యాలయంలో నూతన కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేశారు. నూతనంగా ఎన్నికైన జాబితాను వివరించారు. ఈ కార్యవర్గ సభ్యులు అంతా యువత ఉండడం చాలా ఆనందకరమని నాయకులు తెలిపారు. యువత కష్టపడి ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు అందించాలని వారు పేర్కొన్నారు. అనంతరం శాంభవి ఇండియన్ గ్యాస్ ఏజెన్సీలో ఉచిత ఉజ్వల గ్యాస్ కనెక్షన్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారి వద్ద నుంచి ఆరు వందల యాభై రూపాయలు వసూలు చేస్తున్నారని ప్రజలు ఆరోపించడంతో నాయకులు సిబ్బందిని ప్రశ్నించారు. కేంద్ర ప్రభుత్వం ఉచితంగా అందజేస్తున్న గ్యాస్ కనెక్షన్ వద్ద నుంచి ఆరు వందల యాభై రూపాయలు తీసుకుంటే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి చర్యలు తీసుకునేలా చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అల్లంపార్టీ రమణారెడ్డి, కాకూరు నాగరాజురెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి బుచ్చిరెడ్డి, ఆత్మకూరు మాజీ ఏఎంసీ చైర్మన్ సుధాకర్ రెడ్డి, మండల అధ్యక్షులు వల్లూరు రాజేష్ రెడ్డి, బీజేపీ నాయకులు జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ ఆత్మకూరు నియోజకవర్గం అనంతసాగరం యొక్క నూతన కమిటీని ఈరోజు మా జిల్లా ప్రధాన కార్యదర్శి మరియు సీనియర్ సీనియర్ నాయకుల యొక్క మధ్యలో ప్రకటించడం జరిగింది. నెల్లూరు జిల్లాలోనే ఆత్మకూరు నియోజకవర్గానికి భారతీయ జనతా పార్టీకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉన్నది. ఆత్మకూరు నియోజకవర్గంలో అనంతసాగరం ఒక బలమైన కేంద్రం. మేము ఈరోజు ప్రజాపోరులో భాగంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కమిటీ ఇచ్చిన కార్యక్రమం ఇది. దీనిలో భాగంగా అనంతసాగరంలోకి వచ్చి ఈ నూతన కమిటీని ప్రకటించడం, ఒక మంచి కమిటీ, ఒక యూత్ అందరూ కూడా యువకులు ఈ కమిటీలో ఉండటం మా నియోజకవర్గానికి ఒక బలంగా మేము భావిస్తున్నాం. రాబో రోజుల్లో ఇంకా మా యొక్క శక్తిని పెంచుకొని గతంలో భారతీయ జనతా పార్టీకి ఆత్మకూరు నియోజకవర్గంలో వెంకయ్యనాయుడు గారు, ఆంజనేయ రెడ్డి గారు, బొల్లినేని కృష్ణయ్య తదితరులందరూ ఇక్కడ పోటీ చేసి ఒక మంచి తక్కువ చాలా చాలా తక్కువ ఓట్లతో ఓడిపోవడం జరిగింది. మరలా అటువంటి కార్యక్రమాన్ని నిర్వహించి పూర్వ వైభవ స్థితికి భారతీయ జనతా పార్టీని తీసుకొని పోవాలనే సంకల్పంతో నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తూ అన్ని మండల కమిటీలను మేము బలోపేతం చేస్తున్నాం. ఈ యొక్క అనంతసాగరం కమిటీకి కూడా మేము అభినందనలు తెలియజేస్తూ రాబో రోజుల్లో భారతీయ జనతా పార్టీ పెరుగుదలకు ఈ కమిటీ ఉపయోగపడుతుందని మేము ఆశిస్తున్నాం.
అందరికీ నమస్కారం. నేను కాలం బుజ్జిరెడ్డి, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు అనంతసాగరం మండలంలో ప్రజాపోరు నిర్వహిస్తున్నాం. ఈ ప్రజాపోరు కార్యక్రమం ఆత్మకూరు అసెంబ్లీలో అన్ని మండలాలు తిరుగుతున్నాం. చేజర్ల, ఆత్మకూరు రూరల్, టౌను, ఈరోజు అనంతసాగరం జరుగుతూ ఉంది.
మోడీ గారు చేసినటువంటి అభివృద్ధిని, లబ్ధిదారులకి కలిగినటువంటి ఉపయోగాల్ని మేము గ్రామాల్లో తిరుగుతూ కరపత్రాల ద్వారా ప్రచారం చేయటం, ప్రచార రథం ద్వారా మేము మోడీ చేసినటువంటి సాధించినటువంటి విజయాల్ని, ఆయన చేసినటువంటి అభివృద్ధిని ఇట్లా గ్రామాల్లో ప్రజలకి తెలియజేసేటువంటి సందర్భంలో అనంతసాగరం మండలం పార్టీ కార్యాలయం ఈరోజు మాకు నెల్లూరు జిల్లాలోనే ఒకటి బుచ్చి, రెండు అనంతసాగరం మాకు ముఖ్యమైనటువంటి స్థానాల్లో సొంత పార్టీ కార్యాలయాలు ఉండేదానికి మేమందరం కూడా సంతోషపడుతున్నాం. ఇలాంటి మండలంలో మేము ఈరోజు ప్రచారం నిర్వహిస్తూ రాబోయేటువంటి సార్వత్రిక ఎన్నికలకి పార్టీని బలోపేతం చేసేదానికోసం, పార్టీని నిర్మాణం చేసేదానికోసం భారతీయ జనతా పార్టీ అన్ని అసెంబ్లీలో ఈ ప్రజాపోరు నిర్వహిస్తుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి అవినీతి, అసమర్థ పాలన మీద ఇది ఒక పోరాటం. బీజేపీ అనేక సంవత్సరాల నుంచి ఇక్కడ సాధించిన వాడు చేసేటువంటి పనుల్ని నిగ్గదీస్తూ ప్రజల్లోకి తీసుకోబోయినటువంటి ఏకైక పార్టీ భారత భారతీయ జనతా పార్టీ. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రజల దగ్గరికి వెళ్ళి ఓటు అడిగేటువంటి హక్కు ఉన్నటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. దేనికంటే ఈ రాష్ట్రం కోసం వేల కోట్ల రూపాయలు నిధులిచ్చినటువంటి కేంద్రం అనేక రంగాల్లో ఈరోజు మనం ఎక్కడ తీసుకున్నా కూడా సిమెంట్ రోడ్లు కానీ, వీధుల్లో వెలిగేటువంటి ఎల్ఈడి బల్బులు కానీ, ప్రజలకు ఇచ్చినటువంటి మరుగుదొడ్లు కానీ, గ్యాస్ కనెక్షన్లు కానీ, ఇలా అనేక పథకాల్ని ఈరోజు మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి కేంద్ర ప్రభుత్వం నిధులతోనే ఈరోజు రాష్ట్ర పార్టీ, రాష్ట్ర ప్రభుత్వం చలామణి అవుతుంది తప్పనిస్తే వీళ్ళు సొంతంగా పెట్టినటువంటి నిధులు ఏమి లేవు. ఇక్కడ జరిగేటువంటి అవినీతి, అరాచకాలు తప్ప. దీన్ని ప్రజల్లోకి తీసుకొని పోయే దానికోసం ఈరోజు ఈ ప్రజాపోరు మేము భారతీయ జనతా పార్టీ ద్వారా నిర్వహిస్తున్నాం. రాబోయే రోజుల్లో మరొకసారి మోడీ మూడోసారి దేశానికి ప్రధానమంత్రిని చేసి ఈ దేశం మరింత అభివృద్ధిలో ప్రజలందరినీ కూడా పాలుపంచుకునే వాళ్ళుగా బీజేపీకి ఓట్లు వేయవలసిందిగా మేము అభ్యర్థిస్తూ ఈ ప్రజాపోరు నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు.